గౌతమ్ కళ్ళ ముందే మళ్ళీ అరవింద్కి తనకి ఉన్న సంబంధం ఏంటో నిరూపించిన తర్వాత గౌతమ్ అరవింద్ దగ్గరికి వెళ్ళి ఇంకొకసారి నా భార్య దగ్గరికి వస్తే నిన్ను చంపేస్తాను అని అయితే బెదిరిస్తాడు. అంటే గతం గురించి నాకు అనవసరం, ఒక గంట నుంచి నన్ను వేధిస్తున్న ప్రశ్న ఏంటి అంటే నా భార్యకి నువ్వు భర్తగా ఉండి సర్టిఫికేట్ సంతకం పెట్టి తీసుకురావడం నాకు నచ్చలేదనేది చెప్పి చంపేస్తానని అయితే బెదిరించుంటాడు. అలా బెదిరించుంటాడో లేదో ఇక అరవింద్ని కొంతమంది రౌడీలు కొట్టి చంపేసి నీళ్ళల్లో పడేస్తారు. అది కాస్త ఒక ముసలావిడ చూసి కొంతమంది రౌడీలు రాత్రి నీ భర్తని కొట్టి చంపి నీళ్ళల్లో పడేశారమ్మా, అది నా కళ్ళ ముందే జరిగిందమ్మా, నేనేమి చేయలేని స్థితిలో ఉండిపోయానని అయితే చెప్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అరవింద్ని బెదిరించాడు కాబట్టి చంపేస్తాను అని ఇక మాలిని వీళ్ళందరూ కలిసి గౌతమ్ ఇదంతా చేయించాడు అని అయితే అనుకుంటూ ఉంటారు. అంటే అరవింద్ చనిపోవడానికి కారణం గౌతమే అని అయితే అందరూ అపార్థం చేసుకుంటారు. మరి గౌతమ్ ఇదంతా చేయించాడా లేకుంటే స్వప్న వాళ్ళ కజిన్ బ్రదర్ చేయించాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. మొత్తానికైతే గౌతమ్ మీద నింద పడిపోయింది, అరవింద్ చనిపోవడానికి కారణం గౌతమే అని.